మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు చేసిన ఉపకారములు మేలులకి ఆయన కృతజ్ఞతాస్తుతులు. లెంట్ డేస్లు జరుగుతున్నాయి. సాయంత్రం 6 గంటల నుంచి 7, 8:30 వరకు మీరు తప్పగా మరి పాల్గొంటే మంచిదని కోరుకుంటూ ఉన్నాం. దేవుని మహాకృప అందరికీ ఎంతగానో ఆదరణ దేవుడు ఇస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు కదా. దేవుడు ఎప్పుడు నడిపించే దేవుడు, కాపాడు దేవుడు కదా. ఆయన కృప ఆదరణ మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 1వ రాజులు 3వ అధ్యాయము 12వ వచనం. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి నే ఆలకించి ఉన్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, దేవుడు ఏం అడిగితే ఆలకిస్తాడు అనేదే ప్రాముఖ్యమైనది. ఏం అడిగితే ఇస్తాడు దేవుడు? ఎలాంటి అడిగితే ఇస్తాడు? దేవునికి ఎలాంటి అడిగితే ఇష్టము అనేది మనకు ప్రాముఖ్యమైనది. దేవునికి ఇష్టానుసారంగా మనం అడిగే వారంగా ఉండాలి. ఈరోజు మనకు ఉద్యోగమని, పనులని, వ్యాపారాలని, ఉద్యోగాలని అనేక రకాలైనటువంటి విషయాల్లో దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. కానీ దేవుడు చదివిస్తున్నాడు, ఈ లోకానికి నేను ఎందుకు వచ్చాను, ఈ లోకంలో నేనేమై ఉన్నాను అని మనము అడిగి దేవుణ్ణి ప్రశ్న వేయలేం, వెయ్యం కూడా కదా. అంటే దేవుడు ఏం చెప్తే ఏం చేసేయాలో అనే భయమా, లేకపోతే అది ఆలకిస్తాడా ఇస్తాడా అనేటువంటిది ఆలోచన ఏముంటుందో నాకైతే తెలియదు. కానీ దేవుని దగ్గర నుంచి మనం తీసుకునే వరకు కూడా ఎవరు కూడా ఓపిక అనేది లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయంగా చూస్తూ ఉన్నాం. కానీ చూడండి, ఆయన సొలొమోనును గొప్పగా ఆశీర్వదించినట్టుగా చూస్తున్నాం. ఇంత గొప్ప జనాన్ని నా ముందు ఉంచుతున్నావు ప్రభా, వీళ్ళని నడిపించాలంటే నాకు జ్ఞానం కావాలన్నట్టుగా అడుగుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి వివేకం గల హృదయం కావాలని అడుగుతున్నాడు. ఎందుకంటే ఒక నాయకుడిని ప్రజలు అనేక రకాలుగా బాధిస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు, బెదిరిస్తూ ఉంటారు, రకరకాలుగా ఇది చేస్తూ ఉంటారు. వివేకము అనగా మరి ఎంతగా మరి తగ్గించుకుంటారో ఆ నిందల అవమానాలన్నిటి నుంచి గెలుచుకుంటూ వస్తారో ఆ రీతిగా గెలిస్తే వారు నాయకులు అని అనిపించుకుంటారు. కానీ ఇక్కడ చూడండి, దీర్ఘాయునైనను ఐశ్వర్యమును నీ శత్రువుల ప్రాణమునైనను అడగలేదు. న్యాయములను గ్రహించుటకు వివేకముగా అనుగ్రహించును. నీవు అడిగినవి, నీవు మనవి చేసినవి నేను ఆలకించిన అంటున్నాడు. చూడండి, ఐశ్వర్యం అడగలేదంట. ఇవన్నీ అడగలేదు. చూసారా ఎంత గొప్ప ధన్యతను, ఎంత గొప్ప కృపగా మరి సొలొమోను దీవిస్తున్నాడు. మరియు ఆయన ఐశ్వర్యమును ఘనతను హిమముని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను అంటాడు. ఇవన్నీ అడగలేదు కానీ అవన్నిటినీ కూడా నీకు నేను ఇస్తున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. మనం అడగకముందు అక్కర్లు తీర్చేవారు దేవుడు. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడే నడిపించలాగా ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడు పరలోకపు తండ్రి, వేలాది వందనాలు. ఈ దినమును నాకు అనుగ్రహించి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావంతో నింపమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి అభిషేకం కుమ్మరించి మహిమతో నింపమని, నీ కృప నీ ఆదరణ నీ సన్నిధి ప్రతి ఒక్క బిడ్డ మీద ఉంచమని, మహిమతో నింపమని ప్రార్థిస్తూ తగ్గించుకున్నామని చిస్తూ అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఇది అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.